కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ముస్లిం పర్సనల్ ల పిలుపు మేరకు మస్జిద్ల ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి ముస్లిం సోదరులు నిరసన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు రద్దు చేయాలి అని వారు డిమాండ్ చేశారు. ఈ బిల్లు వలన ముస్లిం సమాజానికి నష్టమే కానీ లాభం లేదని మస్జిద్ కార్యదర్శి అజీం అన్నారు. ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెనుకకు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు ఈ బిల్లును రద్దు చేసి ముస్లింలకు న్యాయం చేస్తుంది అని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
We reject. We reject. We reject. We reject.
वापस लो। काला कानून वापस लो। वापस लो, वापस लो। वापस लो, वापस लो। वापस वापस लो, वापस लो, वापस लो। नहीं चलेगी, नहीं चलेगी। Justice! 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 Justice!
दोहराने के लिए तैयार रहेंगे और इस बिल को अमली जामा किसी सूरत में
चलेगी। वापस लो, वापस लो। चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। We want justice. We want justice. We want justice. We
وأرسل عليهم طيرا أبابيل ترميهم بحجارة من سجيل.
जरूरत पड़ती है, शरीयत पे आंच आती है, शरीयत पे हाथ
20 నుంచి 22 మసాజిదుల్లో తంజీముల్ మసాజిద్ పిలుపు మేరకు వక్ఫ్ బోర్డు తిరస్కరణ బిల్లును నిరసిస్తూ ప్రతి చోట నిరసన చూపించడం జరిగింది. దీంతో పాటు ఈరోజు భారతదేశ ప్రభుత్వాన్ని ఈ విషయాన్ని మరొకసారి గుర్తు చేయడం జరుగుతుంది. ఈ బిల్లు ముస్లిం సమాజానికి రాబోయే రోజుల్లో చాలా పెద్ద నష్టాన్ని మరియు చాలా విధాలుగా బాధ ఇబ్బంది పెట్టే విధంగా ఈ బిల్లును సమకూర్చారు. ఈ బిల్లుని మేము చాలా బాధతో చాలా విషయాల్ని గ్రహించి మరొకసారి మీ ముందు మేము ఈ విషయాన్ని దృష్టిలో తెస్తున్నాము.